హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు ఆకారా ఫ్యాబ్రిక్స్లో అయితే ఉన్నారండి. ఆల్రెడీ ఇక్కడ నుంచి మీకు వీడియో కూడా షేర్ చేశాను. మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్స్, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. లైక్ డ్రెస్సెస్కి సంబంధించి కావచ్చు, లేడీస్కి జెంట్స్కి అందరికీ యూజ్ అయ్యే విధంగా. అలా లాస్ట్ టైం అయితే మనకి డిస్కౌంట్తో ఇచ్చారు, ఇప్పుడు కూడా డిస్కౌంట్ ఉంది. కాకపోతే ఇంకా లేటెస్ట్ వెరైటీస్ చాలా వచ్చాయి, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా. సో అందుకు తగిన విధంగా చాలా రకాల ఫ్యాబ్రిక్స్ వచ్చేసాయండి. ఈసారి ఫ్యాబ్రిక్లో లేటెస్ట్గా ఏంటంటే శారీస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, అలాంటి కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది. తప్పకుండా ఈ వీడియో అయితే మీ అందరికీ యూజ్ అవుతుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. అలాగే సింగిల్ మీటర్ కావాలి అన్నా కూడా ఇస్తారు, షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. ఇక స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుంది. సో మనకి రామ్ గోపాల్పేట ఆపోజిట్ సొసైటీ కంచికి వస్తాం కదండి, ఈ లేన్లోనే ఉంటుంది అనమాట. డైరెక్ట్గా విజిట్ చేస్తే మరీ మంచిది, ఎందుకంటే ప్రతిరోజు లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ కదండి, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే మొత్తం వాచ్ చేస్తే.
అందరికీ నమస్కారం అండి. లాస్ట్ టైం మీ రెస్పాన్స్ చూసి ఈసారి ఇంకా మంచి, ఇంకా వేరే వేరే మంచి వెరైటీస్ తోటి మేము ముందుకు వచ్చాము. లాస్ట్ టైం మీకు ఇది స్టాక్ అయిపోయింది, మళ్ళీ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం సార్. కస్టమర్స్ ఎవరైతే అడిగారో మళ్ళీ అవైలబుల్ ఉంది.
ఓకే,
ఇది కృష్ణన్ బొమ్మ ఎల్లో కలర్ హల్దీ ఫంక్షన్స్కి, ఇంకా ఇది క్రీమ్ బేస్ పైన.
చాలా బాగుంది.
మనం ఫస్ట్ అమ్మే వీడియోలో మీరు చెక్ చేసుకోవచ్చు, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్, మీకైతే వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మీటర్కి అవైలబుల్ ఇస్తున్నాం. ఈ ఈ త్రీ డిజైన్స్ వన్ సెవెంటీ ఫైవ్కి ఇస్తున్నాము.
ఓకే ఓకే,
కస్టమర్స్కి కొంచెం ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొందరు రిపీటెడ్గా తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఈసారి కొంచెం చేంజ్ డిఫరెంట్గా చేసినాం మేడం. ఇది వచ్చేసి ఇది గణేషన్ ప్రింట్, ప్రింట్స్ ప్రింట్స్ మారినాయి.
ప్రిన్స్ మారాయి. ఓకే,
ఇది గణేషుడు ప్రింట్, మొత్తం టైగర్ ప్రింట్స్.
అంటే పూజలకు అట్లా కూడా వేసుకోవచ్చు మనకి, వినాయకుడిది అట్లా.
ఎగ్జాక్ట్లీ అవును.
ఇది పిల్లలకి ఏమైనా అంటే మనకి ఫ్యాబ్రిక్ ఒక్కసారి అది కొంచెం ఓపెన్ చేసి చూపించారా, ఎందుకంటే మొత్తం ఫుల్గా ఆఫే కనబడుతుంది కదా, ఇలా ఉంటుందండి.
ఇప్పుడు మీకు ఫస్ట్ చూపెట్టినేమో వన్ సెవెంటీ ఫైవ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇప్పుడు ఈ త్రీ పీసెస్ నేనైతే చూపెడుతున్నానో మీకు after discount two forty five rupees మీటర్కి వస్తుంది.
ఇది ఇక్కడ నుంచి గణేశుడి దగ్గర నుంచి.
ఈ గణేష్ ఉంది నుంచి అండి, గణేష్ ఉంది, ఈ ప్రింట్, ఇంకా ఈ ప్రింట్. ఇది కూడా చూడండి మల్టీ కలర్డ్. ఇట్లా కొందరు మల్టీ కలర్డ్ వేసుకునే వాళ్ళకి ఇష్టం కూడా చాలా బాగుంటుంది విత్ కౌ ప్రింట్. ఇది ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు only two forty five rupees meter.
ఓకే, Yeah,
మీరు చూసే బేస్ ఫ్యాబ్రిక్ సేమ్ క్వాలిటీలో మనం ఎప్పుడు కాంప్రమైజ్ కాలేదు, the best quality ఇస్తాం కస్టమర్స్కి.
సేమ్
మీకు ఒక్క కుర్తాకైనా మేము కట్ చేసి మేము కొరియర్ చేస్తాం, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా.
అదే అదే యా, కుర్తా లాగా, లెహంగా లాగా, ఫ్రాక్స్ లాగా మన ఇష్టం అండి, ఎంత కావాలో అంత ఫ్యాబ్రిక్ మనకి ఇచ్చేస్తారు.
ఎగ్జాక్ట్లీ ఇచ్చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపెట్టేది ఇది మొత్తం డోలా సిల్క్ పైన ఐటమ్. ఇది మొత్తం ఓపెన్ చేస్తే ఇది ఆల్ ఓవర్ వస్తుంది. మీరు కావాలంటే రేట్ చూసుకోండి.
ఆహా,
రేట్ పైన nine ninety five retail rate మనకి.
ఇది మొత్తం వర్క్, అవుట్ లైన్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు.
అవును, మొత్తం వర్క్ అండి.
అవుట్ లైన్ అండి మొత్తం.
ఇప్పుడు మీరు రీటైల్ రేట్ చెక్ చేసుకోవచ్చు, నైన్ నైంటీ ఫైవ్ మీటర్.
బాగుంది. Okay
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి six ninety five rupees meter. ఇది ఎట్లా కుర్తాస్కి వేసుకోవచ్చు, లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, మల్టీపర్పస్ అండి. దీంట్లో ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. మా పిల్లాడు చూపెడతాడు కలర్స్.
ఓకే
ఒకటి white, wine, mehndi green, yellow, multipurpose అండి.
yellow.
మీరు క్వాలిటీలో నో కాంప్రమైజ్ అండి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఇప్పుడు ఈ ఐటమ్ కొత్తగా వచ్చింది, టసర్ సిల్క్ అండి.
ఓకే.
ఇది టసర్ సిల్క్ వీళ్ళు మొత్తం ఇది వర్క్ వస్తుంది మీకు. మీరు రేట్ చూస్తే ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్.
ఆహాహాహా.
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేది three eighty five rupees meter only.
ఇక్కడంతా వర్క్ వచ్చింది చూసారా ఇట్లా. సో ఇప్పుడు మనకి ఎంత డిస్కౌంట్ అండి ఇది మనకి చేసే చెప్తున్నారు కదా మీరు?
ఇవన్నీ ఎస్ ఇవన్నీ మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. కస్టమర్స్కి డౌట్ ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు. Five fifty rupees meter, after discount మీకు త్రీ ఎయిటీ ఫైవ్ పడుతుంది, త్రీ ఎయిటీ ఫైవ్కి వస్తుంది.
ఆహాహా. త్రీ ఎయిటీ ఫైవ్కి వస్తుంది. డిస్కౌంట్ తర్వాత ఎంత ప్రైజో అది మనకి క్లియర్గా చెప్తున్నారండి. ఇంకా మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎంత కావాలన్నా కూడా ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
నేను మీకు రీటైల్ ప్రైస్ చెప్తున్నాను, డిస్కౌంట్ ప్రైస్ చెప్తున్నాను.
అవునవును.
ఇప్పుడు ఇది కొంచెం కాస్ట్లీ వెరైటీ అండి. ఇది pure dola silk with pichwai work and Kanchi border style వస్తుంది ఇది.
ఆహా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, ఎంత గ్రాండ్గా ఉందో. లెహంగాస్కి అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది.
మీరు చెక్ చేసుకుంటే ఇక్కడ థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్ మా రీటైల్ ప్రైస్.
ఇక్కడ ఇక్కడ ప్రైస్ రిటైల్గా అమ్మే ప్రైస్
రీ రీటైల్గా థర్టీ ఇప్పుడు మీ ఓన్లీ COLOURS OF LIFE వాళ్ళకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాం కాబట్టి ఇది seven sixty five meter only
seven sixty five rupees per metre.
per meter.
మన ఫాలోవర్స్ కోసం లాస్ట్ టైం కూడా అదే ఇచ్చారు, ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నారు.
మీ మీకు ఇంకొకసారి అది లావెండర్ ఓపెన్ చేసి చూపెడతాం, మీరు ఒకసారి క్లియర్గా చూడండి. ప్రింట్ మొత్తం ఆల్ ఓవర్ అండి, పైన మొత్తం బూటీస్ కూడా దగ్గర దగ్గర. ఇప్పుడు మీరు కస్టమర్స్ అనుకోవచ్చు క్వాలిటీ తగ్గించి రేట్ తగ్గిస్తున్నాం అని కదా, అంటే క్వాలిటీ అస్సలే కాంప్రమైజ్ కాలే మేము.
అస్సలు లేదు అట్లా.
మీరు పైకి వెళ్ళి చూడండి, బూటీస్ కూడా అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి, వర్క్ కూడా ఫుల్ వచ్చింది విత్ బార్డర్. బార్డర్లో కూడా మీకు ఇట్లా యానిమల్ ప్రింట్స్ వేసినాం, ఎందుకంటే ఎక్కువ యానిమల్ యానిమల్ ప్రింట్స్ అడుగుతున్నారు కాబట్టి.
అదే.
ఇప్పుడు ఇంకొకటి ఇది వచ్చేసి టిష్యూ అండి.
ఆహా, బాగా రన్నింగ్ ఉంది చాలా.
టిష్యూ ఇప్పుడు ఎందుకంటే టిష్యూ టిష్యూ ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇప్పుడు. ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది. ఇది వచ్చేసి ఇది లెవెన్ నైంటీ ఫైవ్ మా రీటైల్ ప్రైస్.
ఓకే, eleven ninety five.
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేసి ఇది eight thirty five rupees meter.
ఇక్కడంతా చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు వర్క్లో. ఎయిట్ థర్టీ ఫైవ్ అండి.
Eight thirty five, eleven ninety five మా price, after discount eight thirty five rupees meter. మీరు కలర్స్ కూడా చూడండి, టోటలీ డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ.
కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, ఇట్లా చూడొచ్చు.
మీరు ఆన్లైన్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి, కానీ ఆన్లైన్లో మాకు వీడియో కాల్ చేసేటోళ్ళు ఉంటే కొంచెం మీరు మాకు వీడియో కాల్ ఇంటిమేట్ చేసి మీకు ఎటువంటి ఫ్యాబ్రిక్ కావాలంటే మాకు కూడా ఈజీ ఉంటుంది చూసడానికి.
అవునవును, అన్నీ చూపించాలంటే కష్టం కదా.
ఇప్పుడు లాస్ట్ టైం కూడా చాలామంది వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు ఎట్లయినా వీడియో కాల్ చేసి మళ్ళీ ఏం శబ్దం చేయకపోతే అట్లా.
అదే.
ఈ మధ్యలో స్పేస్ సిల్క్ అయిపోయింది, ఇప్పుడు ఫెండీ సిల్క్ బాగా నడుస్తుందండి. ఇది మొత్తం ఫెండీ సిల్క్ పైన మొత్తం థ్రెడ్ వర్క్ ఇది.
ఓకే ఓకే
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. మనకి రీటైల్ ప్రైస్ వచ్చేసి five ninety five rupees meter, మనకి డిస్కౌంట్ తర్వాత only four hundred and fifteen rupees meter.
okay four Fifteen four one five.
మీరు four one five. మీరు చూస్తే కలర్ కూడా ఎంత బాగుంది చూడండి. I mean ఈ ఫెండీ పైన డిజైన్ చేస్తే వర్క్ ఎలివేట్ అవుతుంది ఇంకా మనకి. ఇది ఓన్లీ మన కస్టమర్స్ కోసం అని చెప్పి స్పెసిఫిక్గా ఈ ఫ్యాబ్రిక్ బేస్ ఫ్యాబ్రిక్ పైన ట్రై చేసినాము.
ఆహా, క్లాత్ బాగుంది అయినా కూడా.
రెస్పాన్స్ అయితే మంచిగా ఉందండి, ఎందుకంటే ఇవాళ కౌంటర్ పైన పెట్టినాము, మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే,
మీరు కలర్స్ కూడా చూడండి, ఆల్మోస్ట్ మన దగ్గర ఒక seven to eight colours fresh chart అండి ఇది.
అదే ఇంద ఇప్పుడే వచ్చేసింది స్టాక్ కూడా.
మీకు ఓల్డ్ స్టాక్ ఏది చూపెడతలే, ఫుల్ ఫ్రెష్ స్టాక్.
సో ఇన్ని కలర్స్ వచ్చాయి చూసారా, ఇట్లా అనమాట. సో సింగిల్ మీటర్ కావాలన్నా కూడా ఇస్తారండి, కొరియర్ కూడా ఉంటుంది.
Exactly.
ఆ ఛార్జెస్ అయితే పే చేయాలి, కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. ఇది ఒక
ఇప్పుడు ఇది వచ్చేసి ఇది మొత్తం ఇది గజ్జి సిల్క్ అండి. గజ్జి సిల్క్ టూ టోన్ బార్డర్స్ లెక్క మేము చేపించినాం ఇది. ఇది మీరు ఫ్యాబ్రిక్ కూడా చూస్తే చాలా థిక్ ఉంటుంది, మొత్తం ఇట్లా ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఇట్లా ఓకే
ఇది మన రీటైల్ ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్, మనకి డిస్కౌంట్ తర్వాత వచ్చేసి six sixty five rupees meter, six sixty five.
six sixty five discount తర్వాత ప్రైస్ అండి ఇది. ఇందులో కలర్స్,
దీంట్లో మీరు కలర్ కాంబినేషన్ కూడా చూడండి, totally different.
So lehengas బాగుంటుంది.
Lavender, dark lavender, white, red, baby pink and pink combination, best combination అండి.
ఓకే,
మనకు వన్ మీటర్ కొరియర్ కూడా చేస్తాం, త్రీ మీటర్స్ ఇవన్నీ దానికి కూడా మేము కొరియర్ చేస్తాం.
ఎంత కావాలన్నా కొరియర్ ఉంటుందండి ఇంకా.
ఇప్పుడు మీకు చూపేది మొత్తం ఇది న్యాచురల్ క్రేప్ అయిన వర్క్ సార్. మీకు లాస్ట్ టైం కూడా డిజైన్స్ చూపెట్టినాము, మళ్ళీ అది రీస్టాక్ చేయించినాం, కానీ వీడియోలో మళ్ళీ స్టాక్ చూపెడతలేము. ఇది different designs పట్టు కలర్ పైన తెప్పించినాం.
Okay okay
ఇది మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి thousand ninety five rupees meter.
okay
మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేసి only seven sixty five rupees meter.
seven sixty five.
Seven sixty five pure natural crepe, ప్రతి ఒక్క ఫ్లవర్కి సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఏదో అక్కడిక్కడ చేశాను లేదు, మీరు చెక్ చేసుకోండి. మీరు ఇట్లా కెమెరా ఒకసారి దగ్గరికి పెడితే almost every flower has the sequence work.
ఎక్కువ అంటే
Seven sixty five rupees meter.
Yeah
మీరు ఇప్పుడు పాత వీడియో రెఫరెన్స్లో కూడా స్టాక్ ఉంది, మళ్ళీ రీఫిల్ చేయించాము.
అవునవును.
ఓన్లీ వీడియోలో స్పెసిఫిక్గా కొత్త స్టాక్ ఏదైతే మేము స్పెసిఫిక్గా మీ కస్టమర్స్ కోసం తెచ్చామో అది చూపెడుతున్నాం.
ఓకే
ఇప్పుడు మీకు చూపెట్టే వెరైటీ ఏంటంటే ఇప్పుడు కొంచెం టిష్యూలో చూపెడతాం మీకు మేము. ఇవన్నీ మీకు ఇవన్నీ సారీస్ కోసం మల్టీపర్పస్ దానికి సూట్ అవుతాయి.
ఓకే
దీని రేట్ వచ్చేసి మనకి చాలా రీజనబుల్ అండి. ఇది two ninety five rupees meter.
okay
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ మీటర్కి వస్తుంది.
two hundred rupees metre అండి.
Two hundred rupees meter. ఇప్పుడు జాన్వీ కపూర్ సారీస్ అంటారు కదా, ఇదే వెరైటీ అండి.
ఆహాహా okay,
Two nought five rupees meter.
మంచి డిజైనర్ సరే మనమే డిజైన్ చేసుకోవచ్చు అండి ఇంకా ఇంత తక్కువలో కదా. సో ఇందాక ఆల్ ఓవర్ వర్క్ ఉన్నది పర్పుల్ది చూసాం కదా, అట్లాంటి బ్లౌజెస్ కూడా వీటికి మ్యాచ్ చేసుకోవచ్చు, అంటే బ్లౌజ్లా డిజైన్ చేసుకుని.
మీకు ఇప్పుడు ఇంకొక వెరైటీ చూపెట్టేది ఎక్కువ సారీస్కి పోతాయి మీకు. ఇది ప్యూర్ న్యాచురల్ క్రేప్ పైన డిజైన్స్.
ఓకే,
దీంట్లో దగ్గర దగ్గర మన దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి. ఇది మన రీటైల్ ప్రైస్ వచ్చేసి four ninety five. Colours of life మన కస్టమర్స్కి అయితే మనకు only three forty five rupees meter.
Three forty five అండి. మంచిగా ఇంకా శారీ పన్నా చీరలాగా యూజ్ చేసుకోవచ్చు, మనకి నచ్చితే ఎట్లా డ్రెస్సెస్ లాగా డిజైన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇది సారీ, దీనికి ఇట్లా బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు.
ఆహాహా
మీకు డార్ల ఇంకా హెవీ బ్లౌజ్ కావాలంటే హెవీ బ్లౌజ్ చూపెడతాము, కొంచెం డిఫరెంట్ స్టైల్ అంటే డిఫరెంట్ స్టైల్లో కూడా మీకు చూపెడతాం.
హెవీలా కూడా. ఓకే,
దీంట్లో మీకు కలర్స్ చూపెడతాం మేము ఒక్కొక్కటి.
కలర్స్ చూసేసేయండి, చాలా ఉన్నాయండి కలర్స్.
ఇప్పుడు ఇటువంటి సారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి మేడం మార్కెట్లో.
చాలా ట్రెండ్. మీరు ఇందాక చూపించినట్టు అది బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటే ఇంకా బాగుంది. కలర్స్ ఇవన్నీ కలర్స్ అండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ సారీస్ ఉన్నాయి. ఇది మనకి heavy blouse, heavy blouse pair up చేసుకుంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏ సారీ పైకైనా ఇట్లా వెళ్ళిపోవచ్చు, మ్యాచ్ అవుతుంది.
మ్యాచ్ అవుతుంది,
ఇప్పుడు ఈ సారీకి ఇట్లా మల్టీపర్పస్, ఇవన్నీ మల్టీపర్పస్ అండి. ఈ సారీకనే కాదు, ఇంకా వేరే ఏ ఏ టైప్ ఆఫ్ సారీస్కి కూడా వేసుకోవచ్చు మనం. అది చాలా రీజనబుల్ రేట్ మనకి.
యూజ్ అవుతాయి.
ఇప్పుడు మీకు ఇంకో
సో ఆ ఫ్యాబ్రిక్ ఎంత మనకి వస్తుందండి? ఇప్పుడు మీరు ఇది చూపించారు కదా, అదే ఈ వైట్ పైన వర్క్ ఇచ్చారు, ఇది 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 nine seventy five ఉంది.
ఏది మేడం అది మన రేట్ చూడండి. అదే మేడం, ఇది మన రీటైల్ రేట్ వచ్చేసి nine seventy five rupees metre. మనకి డిస్కౌంట్ తర్వాత ఇది సిక్స్ ఎయిటీ మీటర్కి వస్తుంది.
సిక్స్ ఎయిటీ మీటర్ ఒక బ్లౌజ్లా డిజైన్ చేయించుకుంటే చాలా చీరలకు వస్తుంది.
ఎస్ అండి, మల్టీపర్పస్. దాంట్లో కలర్స్ కూడా మీకు లాస్ట్లో చూపెడతాను.
Okay okay.
ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపెట్టేది జ్యూట్ అండి. జ్యూట్ పైన సారీస్ ఇవన్నీ. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి. ఫుల్ ఇట్లా మొత్తం ఇట్లా ప్యారెట్ ప్రింట్ వస్తుంది విత్ కింద బార్డర్. మీరు బార్డర్ పైన కూడా చూస్తే ఇట్లా ప్రింట్ వస్తుంది, దీనిపైన వీవింగ్ వస్తుంది.
వీవింగ్
ఇది మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ ఫైవ్, మన డిస్కౌంట్ తర్వాత two seventy five rupees metre
చాలా బెస్ట్ అండి, ఎందుకంటే చీరలాగా తీసుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ మనకి ఎనఫ్.
సరిపోతుందండి.
సో ఇంకా బ్లౌజ్ ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు,
మీరు దీంట్లో కలర్స్ కూడా చూడండి. త్రీ నైంటీ ఫైవ్ మీకు డిస్కౌంట్ తోటి two seventy five rupees metre. Saris use చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్స్కి కూడా పోవచ్చు మేడం.
యూజ్ చేయొచ్చు,
దీనికి కావాలంటే ఇట్లా లాంగ్ ఫ్రాక్స్కి హెవీ బ్లౌజ్ పెట్టి కూడా పేరప్ చేసుకోవచ్చు.
చేయొచ్చు. డిఫరెంట్గా డ్రెస్సెస్ కూడా డిజైన్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఇది టిష్యూ ఐటమ్ అండి. ఇది ఆర్ఎఫ్డి డయబుల్ ఐటమ్. మనం ఇట్లాగా మనకి రెగ్యులర్గా ఈ స్టైల్ అని వేసుకోవచ్చు, మనకి డై కావాలంటే డై కూడా వేసుకోవచ్చు.
Dyeable fabric
డయబుల్ ఫ్యాబ్రిక్. ఇది నా సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్. మనకి డిస్కౌంట్ తర్వాత only two forty five rupees metre, two forty five.
just two forty five అంటండి, బాగుంది.
Free item కూడా చూడండి. ఇది కూడా డయబుల్ ఐటమ్. ఇది బ్లౌజ్కి యూజ్ చేయొచ్చు, మల్టీపర్పస్కి యూజ్ చేయొచ్చు.
యా,
ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ నా selling price, after discount is two forty five rupees metre.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఫ్యాబ్రిక్ బాగుంది. వీడియోలో మీకు నేను గజ్జి సిల్క్ ఇట్లా టూ టోన్ కలర్స్ చూపెట్టాను కదా, లైట్ అండ్ డార్క్. ఇది గజ్జి సిల్క్ పైన బూటీస్ అండి.
ఓకే,
ఇది బ్లౌజెస్కి పోవచ్చు, జెంట్స్ కుర్తాలకి, మల్టీపర్పస్, పెళ్లి సీజన్కి కరెక్ట్ స్టాక్ ఇది. ఇది మన ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. మనకి డిస్కౌంట్ తర్వాత మనకి three eighty five rupees metre, three eighty five.
three eighty five.
For example గజ్జిది మీకు మేము చూపెట్టాం వైట్ అండ్ రెడ్, దీనికి బ్లౌజ్ పేరప్,
అట్లా ఇందాక అవి చూసాం కదా లెహెంగాకి అని, ఇలా బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవాలంటే ఇట్లా బాగుంటుంది.
బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఈ గజ్జి సిల్క్ బ్లౌజెస్లో మీకు మేము కలర్స్ చూపెడతాము. Pink, red, royal blue, white and regular మన లావెండర్ అయితే ఎప్పుడు అడుగుతున్నారు కస్టమర్స్. ఇది లావెండర్ కలర్. ఇది దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయండి, సారీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మన డిస్కౌంట్ తర్వాత అయితే three eighty five rupees meter. మంచి క్వాలిటీ అండి. గజ్జి సిల్క్ అంటే ఏదో అనుకుంటారు కానీ it's a new fabric in మార్కెట్లో. థిక్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మీరు ఇట్లా చూస్తే థిక్ ఉంటుంది, కంఫర్టబుల్.
చాలా అవునవును బాగుంది,
మన ఏ సారీ పై కన్నా కూడా వేసుకోవచ్చు, రిచ్ లుక్ వస్తుంది.
మ్యాచ్.
ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపెట్టేది మొత్తం టిష్యూ జాల్. దీంట్లో కూడా మన దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి. ఇది మనకి లెహంగాస్కి, సారీస్కి, ఫ్రాక్స్కి. మన ప్రైస్ ఎగ్జాక్ట్లీ మన ప్రైస్ వచ్చేసి రీటైల్ ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ ఫైవ్ అండి.
ఎట్లా అయినా బాగుంటుంది.
మనకి డిస్కౌంట్ తర్వాత only two seventy five rupees meter,
ఎంత తక్కువలో వస్తున్నాయో చూసారా, two seventy five per per metre.
two seventy five rupees only meter. మా సేల్స్ మ్యాన్ కలర్స్ వేస్తారు చూడండి.
ఇవన్నీ కలర్స్ అండి ఇందులో.
ఇవన్నీ కలర్స్ అండి దీంట్లో. ఇప్పుడు మీకు నెక్స్ట్ వచ్చే ఐటమ్ వచ్చేసి టిష్యూ పైన షిబోరి ప్రింట్ అండి. షిబోరి కూడా అనలేం కానీ మల్టీ కలర్డ్.
అదే
ఇది మనకి ఇది సారీ పర్పస్కి సూపర్ హిట్ నడుస్తుందండి. మన రీటైల్ ప్రైస్ వచ్చేసి టూ నైంటీ ఫైవ్ మీటర్, మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి only two naught five rupees meter, two naught five rupees meter.
two not five ఉంది. ఇది కూడా Multipurpose ఎట్లా అన్నా డిజైన్ చేసుకోవచ్చండి.
ఎట్లయినా డిజైన్ చేసుకోవచ్చు. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. మళ్ళీ మనకి పాత దాంట్లో కూడా one twenty five one thirty five అయితే వీడియోలో చూపెట్టాం కదా, ఆ స్టాక్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చేసి ఇది కూడా టిష్యూ పైన మొత్తం ముద్రా వర్క్ అండి. మీరు ఆ డిజైన్ చూడొచ్చు, మొత్తం ఇట్లా స్టోన్ వర్క్ వచ్చి ఉంది.
ఆహాహాహా. ఇలా
దీంట్లో టూ డిజైన్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మన మన రీటైల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, మన డిస్కౌంట్ తర్వాత only three hundred and fifteen rupees meter, three one five.
ఓకే three one five
మీరు దీంట్లో డిజైన్స్ చూడండి,
ఎట్లా అండి? డ్యూయల్ షేడ్లో, అంటే multi shade.
dual shade, three two different colours, different shades. సారీస్కి, long ఫ్రాక్స్కి పోతుంది, బ్లౌజెస్కి కదండి, సారీస్కి లాంగ్ ఫ్రాక్స్కి అయితే సూపర్ హిట్ ఐటమ్ ఇది.
okay అవును సెట్ అవుతుంది.
ఇప్పుడు మీకు నెక్స్ట్ వచ్చేది లెహంగా వచ్చేసి, ఇప్పుడు కొందరు ఇప్పుడు ఎట్లా పెళ్లి సీజన్ కాబట్టి బనారస్ లెహంగాలు అడుగుతున్నారు. ఇది మనకి ఇది ప్యూర్ బనారస్ లెహంగా. ఇది మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్, మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి three eighty five rupees meter only.
Okay
ఈసారి మొత్తం పేస్టల్ షేడ్స్లో చేపించినామండి. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ కింద బనారస్ చాలా అడుగుతుండే, కానీ అది అవుట్ ఆఫ్ the trend అయిపోయిందని ఈ ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేపించినాం మేము.
ఓకే
ఇది కొంచెం ప్యూర్, మళ్ళీ ఇంకా pastel colours with contrast borders, dark borders. ఇవి కూడా సారీస్కి కస్టమైజ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ లెహంగాస్కి బాగుంటుంది ఫ్యాబ్రిక్ ఇది. చూడండి కలర్స్, ఇంకా అక్కడ కూడా కలర్స్ ఉన్నాయి.
ఇలా ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయండి అక్కడ, డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి.
ఇప్పుడు మీకు వచ్చేసి నెట్ ఐటమ్ చూపెడుతున్నా అండి. ఇది బ్రైడల్ ఫ్రాక్స్ లేకపోతే ఇట్లా పిల్లల కోసం నెట్, మొత్తం ఇంపోర్టెడ్ ఐటమ్ ఇది. ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ పన్న. ఇది ఓపెన్ చేసి చూపెడతాం. కోల్కే దికా చూడండి, ఇది మొత్తం ఈ డిజైన్ వస్తుంది మనకి.
Okay.
మన రీటైల్ అని అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటుంది. మన డిస్కౌంట్ తర్వాత eight seventy five rupees meter. మీకు ఒకటి ఇప్పుడు మా పిల్లగాడు లైనింగ్ కూడా పెట్టి చూపెడతాడు.
Eight seventy five.
అంటే ఇది కొంచెం లైనింగ్ డార్క్ ఉంది, మీకు లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్, ఎట్లనైనా మనం సెట్ చేసుకోవచ్చు.
అదే.
దీంట్లో ఓన్లీ టూ కలర్స్ చేపిస్తాం, ఎందుకంటే ఇది కాస్ట్లీ ఐటమ్ కాబట్టి ఎక్కువ పోయేది కలర్స్ కాబట్టి చేపిస్తున్నాం మనము.
అవును.
ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ అండి. పూరా కుల్కే దిఖా ఎక్తాను పూరా
ఇట్లా హెవీగా ఉంటుందండి వర్క్ అంటే అంటే లైట్ వెయిటే ఉంటుంది కానీ ఫుల్ ఇస్తారనమాట వర్క్, సీక్వెన్స్ అంతా థ్రెడ్ వర్క్.
హెవీ. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి eight seventy five rupees meter అండి.
ఓకే.
ఫుల్ హెవీ పెద్ద పన్నా. కొందరికి ఇట్లా లాంగ్ గౌన్స్ ఒకటే వన్ స్టెచ్ కుట్టించినా కూడా మనకి సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకొకటి ఇది వచ్చేసి లెహంగాల లెహరియా టైప్.
అవును.
దీంట్లో రియల్ మిర్రర్ అండి మొత్తము. మీరు ఇట్లా దగ్గరకు వస్తే చూడండి రియల్ మిర్రర్.
ఎక్కడ
ఇప్పుడు మనకి రియల్ మిర్రర్ కాబట్టి ఇది కొంచెం కాస్ట్లీ. మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. మనకి డిస్కౌంట్ తర్వాత only seven thirty five rupees meter, seven thirty five rupees meter.
seven thirty ఫైవ్కి వచ్చేస్తే చూడండి.
దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయండి, అన్ని డిఫరెంట్ షేడ్స్
బ్రైడల్ లెహంగా లాగా డిజైన్ చేసుకోవచ్చు ఇవి. అంటే ఇప్పుడు ఎంగేజ్మెంట్స్కి అట్లా కూడా లెహంగాలు తీసుకుంటున్నారు కదా, బాగుంటుంది చూడండి ఏదైనా పార్టీస్కి అట్లా.
వేసుకోవచ్చు, మల్టీపర్పస్గా వస్తాయండి. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇది కూడా చూడండి, ఇది కూడా టిష్యూ పైన మిర్రర్ వర్క్ అండి. మనకి ఇది కూడా సారీస్ పైన ఇట్లా డై చేసుకోవచ్చు, మల్టీపర్పస్ ఐటమ్ ఇది. ఇది మన సెల్లింగ్ రేట్ వచ్చేసి ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్. మనకి ఇది five ninety five rupees meter. ఇప్పుడు ఇది ఫైవ్ నైంటీ మనకి ఇది five ninety five rupees meter పడుతుంది. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది four hundred and fifteen rupees meter. ఇది ప్యూర్ కర్దానా వర్క్ అండి. మీరు చూస్తే వర్క్
టూ సైడ్స్ ఇచ్చారండి ఇప్పుడు దానిలాగే దీనికి కూడా ఇచ్చారు.
టూ సైడ్స్ ఇచ్చామండి. ఇది సారీ కన్నా వాడుకోవచ్చు, లేకపోతే లంగా ఓనికి డయబుల్ డై చేసి కూడా వాడుకోవచ్చు.
హాఫ్ శారీ పైకి డై చేసి కూడా అట్లా కూడా. అయితే లాస్ట్ టైం ఎవరు అడిగారు మీరు డై చేసి ఇస్తారా ఏంటి అని, మీరు చేసిస్తారు Extra cost.
ఎస్, మేము డై చేసి ఇస్తాం madam at extra cost. ఇప్పుడు మీకు లాస్ట్ టైం ఇది ఇది చూపెట్టింది మిర్రర్ వర్క్ అండి.
అవునవును అవునవును.
ఇది మనకి six ninety five rupees meter.
ఇది
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది four eighty five rupees meter పడుతుంది.
ఫోర్ ఎయిటీ ఫైవ్ ఇది.
ఇది కూడా రియల్ మిర్రర్. ఇది కూడా సారీస్కి, లెహంగాస్కి, మల్టీపర్పస్కి ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇంకొకటి ఈ ఐటమ్ కూడా చూడండి, ఇది కూడా డోలా సిల్క్. డోలా సిల్క్ పైన ఇది డయబుల్ ఐటమ్. ఇది మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్, చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ ఇది.
చాలా ఉంటాయి డయబుల్ ఐటెంలో కూడా వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
మీకు మీకు ఇంకా టిష్యూలో కూడా ఐటమ్స్ చూపెడతాం మేము. ఇది చూడండి, ప్యూర్ డోలా సిల్క్ డయబుల్. ఇప్పుడు కొందరు కస్టమర్స్ వస్తారు ఇట్లా మదర్ అండ్ డాటర్ కాంబో. ఆ సారీకి మేము ఇట్లా పిల్లలకి ఇట్లా కలర్ బాటమ్ ఒక కలర్ ఇట్లా కస్టమైజ్ చేసి ఇస్తాం మాకు.
అవునవును అవును, ఏది కావాలంటే అది చేసుకోవచ్చు.
ఇది మనకు after discount four fifty five rupees meter పడుతుంది, బార్డర్ ఉంటుంది.
అది బార్డర్ ఉన్నది.
ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇది కూడా బ్లౌజెస్కి బాగుంటుంది. ఇది కూడా చూడండి, ఇది కూడా లెహంగాస్కి మల్టీపర్పస్ హెవీగా.
బాగా నడుస్తుంది మేడం ఈ ఐటమ్ కూడా.
బాగుంది చూడండి.
ఇప్పుడు ఈ ఐటమ్ ఇప్పుడు సమ్మర్ వెరైటీ కాబట్టి ఇది కాటన్ బట్ట పైన మొత్తం ప్రింట్స్. మీరు ఎక్కడ చూసినా ఎంబ్రాయిడరీ వర్క్, బటర్ఫ్లై.
ఎంబ్రాయిడరీ వర్క్ అండి, బటర్ఫ్లై, అది కూడా చాలా దగ్గర దగ్గరగా ఫుల్ నిండుగా ఇచ్చారు చూడండి. మంచి ప్యూర్ కాటన్.
మనకి ఇది two ninety five rupees meter. మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి దీనిపైన కూడా.
ఓకే,
మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయిపోయినాక two naught five rupees meter only.
super.
ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. యూజువల్లీ మార్కెట్లో అది వేరే తక్కువ ధర కోరా బట్టన్ మనం దివాళీకి ఏదైతే యూజ్ చేస్తాం కదా దానిపైన వేస్తారు.
అదే
కానీ ఏంటంటే వన్ వాష్కి అది దగ్గర అయిపోతుంది. ఇది వచ్చేసి ప్యూర్ కోరా పైన వస్తుంది ఫ్యాబ్రిక్. చూడండి, వాటర్లో వేస్తే ఇంకా దగ్గరకి అయితే ఇంకా సాఫ్ట్ అవుతుంది బట్ట, మందం అవుతుంది బట్ట.
మందం అవుతుంది. స్పైడర్ మ్యాన్ ఎంబ్రాయిడరీ వర్క్, ఇందాక ట్రీ చూసినారు. ఇవన్నీ సేమ్ ప్రైస్ అంటున్నారా?
అన్నీ సేమ్ అండి, మూడు two naught five rupees meter. ఇది వచ్చేసి చికెన్ వర్క్ అండి. చికెన్ వర్క్ విత్ హోల్స్ మన ఇట్లా మొత్తం ఇట్లా దీంట్లో main three main colours white, black, gold. మనకు చికెన్ కర్రీలో తక్కువ ధరే కూడా ఉంటుంది మనకి వన్ సెవెంటీ ఫైవ్. ఇదైతే మన retail price three fifty rupees అండి.
ఓకే
మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత మనకు only two forty five rupees meter వస్తుంది.
ఓకే.
ఇది ఇప్పుడు సమ్మర్ వెరైటీ కాబట్టి ఇది టాప్స్కి యూజ్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి ఇంకో వెరైటీ.
అలా
ఇప్పుడు ఇంకోటి ఇది మీకు చూపెట్టేది చికెన్ కర్రీలోనే ఇది ప్లాజోస్ కోసం పోతుందండి.
ఓకే
మీకు పైన మొత్తం చికెన్ వర్క్ వస్తుంది, కింద ఇట్లా బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా మనకి three colours, red, white and black.
okay
మీరు డిజైన్ కూడా చూడండి, మొత్తం ఇట్లా బూటీస్ వస్తే కింద మొత్తం ఇట్లా ఇది లేస్ వర్క్ వస్తుంది. ఇది మన three ninety five rupees meter. మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత two seventy five rupees meter only. ఇది Specific.
okay two seventy five.
దీంట్లో మనకి తక్కువ ధరే కూడా ఉంటాయి మేడం. మనకు after discount one forty, one fifty rupees meter ఉంటుంది.
ఆహా
కానీ ఏంటంటే ఆ బట్ట కొంచెం దొడ్డుగా ఉంటుంది, ఇంకా హోల్స్ ఉండేదానికి అది ప్యూర్ చికెన్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది మనం అమ్మేది వన్ నైంటీ ఫైవ్, మనకి డిస్కౌంట్ తర్వాత ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్కి వస్తుంది. ఇది
ఇదైతే తక్కువ కాస్ట్లో అంటే ఇట్లా తీసుకోవచ్చు.
చూడండి, ఇట్లా two colours, white, black.
White black
ఇప్పుడు మీకు ఇది వచ్చేసి దుపట్టా చూపెడుతున్నామండి. ఇది pure Banarasi type of dupatta. మనం అమ్మే రేట్ అయితే యాక్చువల్లీ థౌజండ్ రూపీస్. మనకి thirty percent colours of life subscribers కోసం ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు only seven hundred rupees dupatta, seven hundred rupees.
seven హండ్రెడ్లో వస్తుందండి. All over ఉంది, చాలా బాగుంది.
ఇది మొత్తం కట్ వచ్చేసి టూ పాయింట్ సిక్స్ ఉంటుందండి.
ఆహా
మీరు లంగా ఓనీ పైకి కూడా ఇట్లా డ్రేప్ చేసుకోవచ్చు. ఇది డ్రెస్ దుపట్టాకి వేసుకోవచ్చు, ఓనీలకు కావాలంటే ఓనీలకు కూడా వేసుకోవచ్చు.
పెద్దగా.
ఇది టోటలీ మంచి క్వాలిటీ అండి దుపట్టా. మీకు మార్కెట్లో ఈ క్వాలిటీ దుపట్టా సెవెన్ హండ్రెడ్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ దొరకదు. దీంట్లో కూడా ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి, మేము చేసి చూపెడతాం. ఇప్పుడు ఇంకోటి వెరైటీ వచ్చేసి మీకు ఇది ఇది అయిపోయినాక చూపెడతాము.
సో ఇవన్నీ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి.
ఇవన్నీ seven hundred after discount thousand rupees మన selling price.
అదే అదే
After discount thirty percent మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటుంది.
ఓకే.
కలర్స్ చూడండి, pink, wine, maroon, parrot green, red, pink, అన్ని పట్టు కలర్స్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపెట్టేది కలంకారీ విత్ పైతానీ దుపట్టా. ఇది మనకి ఇది కూడా two fifty two and half cut ఉంటుంది. మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ దుపట్టా. మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత it's twelve sixty rupees dupatta, twelve sixty.
Twelve sixty
దీంట్లో కూడా అన్ని పట్టు కలర్స్. ఇది డ్రెస్ పైకి వేసుకోవచ్చు, లంగా ఓనీల పైకి కూడా వేసుకోవచ్చు, రెండింటికి.
రెండింటికి సెట్ అవుతుంది.
ఇట్లా ఒకటి ఓపెన్ చేసి చూపెడుతున్నాం. కలర్స్ మీకు ఇట్లా వేస్తాం. Red, green, yellow, blue and magenta, ఈ కలర్స్.
ఓకే.
ఈ కొన్ని లేటెస్ట్ ఐటమ్స్ చూపెట్టి ఇప్పుడు మా స్టోర్లో ఉన్న ఐటమ్స్ కూడా మీకు చూపెడతాము. ఇది మనకి జార్జెట్ విత్ థ్రెడ్ వర్క్. ఈ ఐటమ్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా డిస్కౌంట్లు ఉన్నాయి మనకి. ఇది టూ నైంటీ ఫైవ్ రూపీస్ మా selling price. After thirty percent discount తర్వాత మనకు only two naught five rupees meter.
Okay.
Georgettes ఉన్నాయి మన దగ్గర. ఇట్లా చినాన్ ప్రింట్స్ ఉన్నాయి, టోటలీ డిఫరెంట్ స్టైల్. మనకి కింద చూసుకుంటే ఇట్లా స్పైడర్ మ్యాన్, బ్యాట్ మ్యాన్ ఇవన్నీ కూడా ఇవి మనకి డిస్కౌంట్ తర్వాత one fifty to one seventy five rupees మీటర్లు వస్తాయి మనకి.
ఓకే.
ఇవి కూడా చూడండి. ఇవి కూడా జెంట్స్ కుర్తాలకి, మల్టీపర్పస్ బ్లౌజ్లకి ఆ ఫ్యాబ్రిక్ స్టైల్ వస్తుంది. మీరు ఇక్కడ కింద ఈ ఈ త్రీ ర్యాక్స్ చూస్తే మనకు మొత్తం satin, georgette, crepe prints, long ఫ్రాక్స్కి అన్నిట్లి మన ఇట్లా కుర్తీస్కి మల్టీపర్పస్గా ఇట్లా సెట్ చేసుకోవచ్చు.
అదే.
ఇవన్నీ టిష్యూ స్టైల్. మన దగ్గర ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మన దగ్గర డయబుల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. డయబుల్లో చినాన్ బూటీ, జార్జెట్ బూటీ, డోలా పైన బూటీ. మనకి ప్లేన్లో కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
మన pure georgette, pure crepe, pure natural silk, all type of varieties. Cotton పైన బూటీస్ కూడా మన దగ్గర డయబుల్ ఉంటాయి. ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి వీడియో కాల్ అన్నా మీరు చూడొచ్చు, లేకపోతే ఒకసారి స్టోర్కి వస్తే ఇంకా బాగుంటుంది.
అదే.
ఇంకా మేము హోల్సేలర్స్ ఇట్లా ఎవరన్నా ఇట్లా షాప్స్ ఇట్లా పెడుతున్నారు, వాళ్ళకి మేము ఇంకా బాగా సపోర్ట్ చేస్తామండి.
ఓకే.
ఒకసారి మా కాంటాక్ట్ అయ్యి షాప్కి వస్తే వాళ్ళకి కూడా మన వెరైటీస్ చూపెడతాము. వన్ స్టాప్ అండి మనకి. మన దగ్గర ఇట్లా హోల్సేల్లో మనకి ఫిఫ్టీ రూపీస్ ఐటమ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు మనం సప్లై చేస్తాం వాళ్ళకి. రైట్.
యా, వీడియో అయితే చూసారు కదా. సో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.